ఏప్రిల్ ఇరవై మూడున చైత్ర పౌర్ణమి రాబోతుందండి. చైత్ర పౌర్ణమిని మహాచైత్రి అని, చిత్ర పౌర్ణమి అని అంటారండి. ఈ రోజున శివపార్వతుల కళ్యాణం జరిపించడం మంచిది అని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతూ ఉన్నాయి. ఈరోజు గుడిలో శివపార్వతుల కళ్యాణోత్సవం జరిపిస్తే పాపాలు పటాపంచలై పుణ్య ఫలాలు పెరుగుతాయని, దోషాలు తొలగిపోతాయని, సుఖ సంతోషాలతో కూడి జీవితం లభిస్తుంది అని చెబుతూ ఉంటారు. పురాణాల ప్రకారం చైత్ర పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని చెబుతారు. ఈరోజు సత్యనారాయణ స్వామి కథను విన్నా చాలు, మనకి మంచి ఫలితం లభిస్తుంది. ఈరోజు చిత్రగుప్తుడి జన్మదినంగా కూడా జరుపుకుంటారు. పుట్టిన వారు మరణించక తప్పదు, మరణించిన వారు తిరిగి జన్మించక తప్పదు. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ములు ఎప్పుడూ చెప్పే ఉంటారు, ఈ సృష్టిలో జన్మించినటువంటి ప్రాణి ఎప్పుడోకప్పుడు చనిపోక తప్పదు. ఒకవేళ అలా జరగలేదంటే సృష్టిలో ప్రతి సృష్టి అనేది ఆగిపోతుంది. మన మనుషుల విషయానికి వస్తే పుట్టిన ప్రతి మనిషి ఏదో ఒకరోజు ఖచ్చితంగా చనిపోతాం. కాకపోతే కొద్దిగా వెనుక ముందు అవుతుందేమో, కానీ మరణం మాత్రం తథ్యం. మనిషి యొక్క ఆయువు తీరిన తర్వాత అంతా యమధర్మరాజు వచ్చి వారి ఆత్మలను తీసుకుని వెళతారు అని నమ్ముతూ ఉంటాం. అక్కడ చిత్రగుప్తులు వారి పాపాలను లెక్కిస్తూ ఉంటారు. చిత్రగుప్తులు హిందూ పురాణాల ప్రకారం మనుషుల పాపపుణ్యాల చిట్టాను రాస్తూ ఉంటారు. యమధర్మరాజు ఆ స్థానంలో ఉంటారు. మనుషులు చనిపోయిన తర్వాత వారికి స్వర్గమో నరకమో తెలుస్తాడు. ఈ హిందూ పురాణాలలో ఈ చిత్రగుప్తుల వారికి ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. చిత్రగుప్తులు బ్రహ్మదేవుని శరీరం నుంచి ఉద్భవించారు. ఆ పురాణాల కథల ప్రకారం బ్రహ్మ మరణించిన వారి లోకాన్ని యమునికి అప్పగించారు. యముడు తన దగ్గరకు వచ్చేటువంటి అనేక ఆత్మలను నియంత్రించలేక అప్పుడప్పుడు వారిని స్వర్గానికి లేక నరకానికి పంపించడంలో పొరపాట్లు జరుగుతూ ఉండేవి. ఇది గమనించిన బ్రహ్మదేవుడు యముడిని ఈ పొరపాట్లు సవరించుకోమని హెచ్చరిస్తారు. దానికి యముడు ఒక్కొక్క జీవి ఎత్తు ఎనభై నాలుగు జన్మల వల్ల తనకు భారం ఎక్కువయిందని, ఈ పని భారం కష్టంగా ఉందని తెలియజేస్తారు. దాంతో బ్రహ్మ ఆ సమస్యను పరిష్కరించుకోవడానికి కొన్ని వేల సంవత్సరాల పాటు తపస్సు చేస్తారు. ఆఖరున కళ్ళు తెరిచి చూసుకుంటే తనకి ఎదురుగా ఒక వ్యక్తి కలము కాగితము పట్టుకుని కనిపిస్తూ ఉంటాడు. ఆ విధంగా చిత్రగుప్తుడు బ్రహ్మ శరీరం నుంచి ఉద్భవిస్తారు. అతను యముని దగ్గర పాపపుణ్యాలు లెక్కలు వేసుకుంటూ ఎంతో సహాయకారిగా ఉంటారు. ఈ రోజుని అంటే చైత్ర శుద్ధ పౌ పౌర్ణమిని చిత్రగుప్తునికి అంకితం ఇచ్చారు. రామునికి అతి ప్రీతిపాత్రమైన ఆంజనేయ జయంతి కూడా ఈ రోజే జరుపుకుంటూ ఉంటారండి.
అయితే హనుమాన్ జయంతితో కలిసి వస్తున్నటువంటి ఈ చైత్ర పౌర్ణమి రోజున ఈ చెట్టును ముట్టుకుంటే చాలు, ఒక్క నిమిషంలో దోషాలు మొత్తం పోతాయి. వద్దన్న ధనం వస్తుంది. తరతరాల నుండి వస్తున్న దోషాలు తొలగిపోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఆంజనేయ స్వామి వారి ఆశీర్వాదం నేరుగా మనకి అందుతుంది. నేరుగా ఈ చెట్టును తాకడం వల్ల మీరు చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. మీ ఇంటిలో ఉన్న అన్ని రకాల బాధలు, అప్పుల బాధలు ఈ రోజుతో పోవాలి అంటే చైత్ర పౌర్ణమి రోజున ఈ చెట్టును తాకండి. మరి చైత్ర పౌర్ణమి రోజు ఏ టక్కును తాకాలి అనేటువంటి ఈ విషయం మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు మిస్ చేయకోకుండా చూడండి. మన భారత భూమిలో అనేక రకాల మొక్కలు, వృక్షాలు ఉంటాయి. వాటిల్లో చాలా రకాల శక్తులు దాగి ఉంటాయండి. మొక్కలు, వృక్షాలు అనేవి మానవ జాతి కోసం ఈశ్వరులు ఇచ్చినటువంటి వరంగా చెప్పుకోవచ్చు. మొక్కలు, వృక్షాలు ఆక్సిజన్ని వదులుతాయి, శుద్ధమైన గాలిని ఇస్తాయి. మొక్కల్లో అనేక చమత్కార గుణాలు ఉంటాయి. మొక్కల యొక్క పూలు, ఫలాలను మనం అనేక రకాల రోగాల విముక్తి కోసం కూడా వినియోగిస్తూ ఉంటాము. చాలా ఏళ్లుగా తగ్గని మొండి రోగాలను కూడా ఔషధాలు తగ్గిస్తాయి. అయితే కొన్ని మొక్కలను తాకితే దౌర్భాగ్యం, దరిద్రం పోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదండి, కొన్ని రకాల మొక్కల దగ్గర నిలబడితే చాలండి మనశ్శాంతి కలుగుతుంది. ఇంకొన్ని రకాల మొక్కల దగ్గరకు వెళ్ళి గాలిని పీల్చుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుందని ఆయుర్వేద శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి మొక్కలు చాలా విశిష్టమైనవి. ప్రతి మొక్క గొప్పదే. దేని ప్రత్యేకత దానికి ఉంటుంది. ఏ మొక్కను కూడా పనికిరాదు అని చెప్పడానికి లేదు. మనం పిచ్చి మొక్కలుగా చూసేటువంటి మొక్కల్లోనే ఆయుర్వేదంలో ఎన్నో రకాల మందులు చేస్తూ ఉంటారు. ఒక్కొక్క రకం మొక్కకు ఒక్కొక్క రకమైన విశిష్టత ఉంటుంది. ప్రత్యేకించి హనుమాన్ జయంతి మరియు చైత్ర పౌర్ణమి రోజున తమలపాకు చెట్టును తాగితే చాలండి, ఆంజనేయ స్వామి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఒక్క నిమిషంలో మీ శరీరంలోని దోషాలన్నీ పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఏం లేదు, మీరు ఈ చైత్ర పౌర్ణమి రోజున ఏ సమయంలో అయినా సరే తమలపాకు చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఇప్పుడు అందరూ తమలపాకు తీగలను ఇంటి దగ్గరే పెంచుకుంటూ ఉంటారు కదా. ఆ తమలపాకు దగ్గరికి వెళ్ళి చిన్న గ్లాస్తో నీటిని పోయండి. నీళ్లు పోయకపోయినా పర్వాలేదు. తర్వాత ఆ చెట్టుకు నమస్కారం చేసుకుని ఆ చెట్టును ఇరవై ఒక్కసార్లు కట్ టచ్ చేయండి. ప్రదక్షిణాలు చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ తమలపాకు చెట్టును టచ్ చేయండి. ఇరవై ఒక్కసార్లు టచ్ చేసి కాసేపు ఆ చెట్టు దగ్గర కూర్చోండి. ఆ తమలపాకు చెట్టు నుంచి వచ్చేటువంటి వాసనను పీల్చండి. ఇలా పీల్చడం వల్ల శరీరంలో ఉండే చాలా రకాల దోషాలు పోతాయి. ఒక ఐదు నిమిషాలు చెట్టు సమీపంలో కూర్చుని తర్వాత ఇంటికి వెళ్ళండి. వెళ్ళే ముందు కొన్ని తమలపాకులు తీసుకుని వెళ్ళి మాలలాగా చేసి ఆ మాలను ఆంజనేయ స్వామి వారి ఫోటోకు వేయండి. తమలపాకును నాగవల్లి అంటారు. ఆరోగ్యానికే కాకుండా దైవ భక్తికి కూడా తమలపాకును ఉపయోగిస్తూ ఉంటారు. మన ఇళ్లల్లో ఇటువంటి శుభకార్యాలు జరిగిన తాంబూలంలో తమలపాకులు ఇచ్చే ఆచారం చాలామందికి ఉంది. తమలపాకులు త్రిమూర్తులు ఉంటారు. అందుకోసం దానవులు దేవులు సాగర మథనం చేసినప్పుడు లక్ష్మీదేవితో పాటు తమలపాకులు కూడా పుట్టాయని చెప్పి పెద్దలు చెబుతూ ఉంటారు. సాక్షాత్తు దైవాంశ సంభూతులుగా భావించేటువంటి చెట్టు తమలపాకుల చెట్టు. సీతమ్మ తల్లిని రావణుడు అపహరించాడు. రామచంద్రుడు సీతమ్మ కోసం అన్వేషణ మొదలుపెట్టాడు. రాముడికి అన్వేషణలో సాయపడుతూ ఉన్నటువంటి ఆంజనేయుడు అశోకవనం చేరుకుంటాడు. సీతమ్మ అక్కడే ఉందన్న విషయాన్ని గ్రహించి విషయాన్ని శ్రీరామునితో చెప్పాలని బయలుదేరుతారు. తను వెళ్ళేటప్పుడు సీతమ్మ ఆ ఆశీర్వదించాలని ఆశిస్తూ ఉంది. ఆ వనంలో ఉన్న పుష్పాలు ఆమె చేతకు అందవు. దాంతో పుష్పాలకు బదులుగా తమలపాకును కోసి ఆంజనేయుని తల మీద పెట్టి దీవిస్తుంది. అందుకు ఆంజనేయునికి తమలపాకు ప్రీతిపాత్రమైనది. అది మాత్రమే కాదండి, సీతమ్మ వద్ద నుంచి తిరిగి వెళుతూ ఆకాశంలో పయనిస్తూ గట్టిగా హుంకరిస్తాడు ఆంజనేయ స్వామి. అది విన్నటువంటి వానరులకు విషయం అర్థమవుతూ ఉంటుంది. ఆంజనేయులు ఖచ్చితంగా సీతమ్మ జాడను తెలుసుకుని వస్తున్నారని అర్థం చేసుకున్న వానరులంతా కూడా వేయి కళ్ళతో ఆంజనేయుని కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అతను రాగానే తమలపాకుల తీగలతో సన్మానం చేస్తారు. అది చూసిన హనుమంతుడు ఆనందంతో పొంగిపోతాడు. అందుకే ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల అంటే చాలా ఇష్టం. ఆయన దీవెనలు కురిపిస్తారని అంటూ ఉంటారు. అందువలన హనుమాన్ జయంతి రోజున అందరూ తమలపాకుల చెట్టును ఇరవై ఒక్కసార్లు ముట్టుకోండి. తమలపాకుల మాలను ఆంజనేయ స్వామి వారికి సమర్పించండి. ఈ విధంగా చేస్తే మీకున్న కష్టాలన్నీ పోతాయి. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. అంతా మంచే జరుగుతుందండి. పురాణాల ప్రకారం పుంజికస్థల అనేటువంటి ఒక అప్సరస అంజన అనేటువంటి వానర కాంతగా జన్మించింది. కేసరి అనే వానర వీరులు ఆమెను పెళ్ళాడతారు. వారి సంతానం కొరకు భక్తితో శివుణ్ణి ఆరాధించిరి. అప్పుడు వాయుదేవుడు ఒక పండును అంజనాదేవికి ఇస్తాడు. అలా అంజనకు జన్మించినటువంటి పుత్రుడే ఆంజనేయుడు. కేసరి నందనుడని వాయుదేవుని అనుగ్రహంతో వాయుదేవుని అనుగ్రహంతో జన్మించినందున కేశరి నందనుడు అని వాయుదేవుని అనుగ్రహంతో జన్మించినందువలన వాయుసంద్రుడు అని కూడా హనుమంతుడిని ప్రసిద్ధుడయ్యాడు. పుట్టుకతోనే దివ్య తేజస్సు కలిగినటువంటి ఆ బాలుడిని ఆంజనేయ పుత్రుడు కనుక ఆంజనేయుడు అని అంటారు. హనుమ జయంతి రోజున హనుమ పుట్టినరోజుగా ప్రజలు కొనియాడుతూ ఉంటారు.
రామబంటు అయినటువంటి హనుమంతుని పుట్టినరోజున ఆయనను నిష్ఠతో పూజించిన వారికి అనుకున్న కోరికలు నెరవేరుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదండి, ఆపదలు తొలగిపోతాయి. శ్రీరామ కష్టకాలంలో సీతను అన్వేషించి ఆయన ఉన్న స్థలాన్ని రామునికి తెలిపినటువంటి ఆంజనేయుల వారు ఆమె రావణాసురుని సంహరించేసిన సీతమ్మను అయోధ్యకు తీసుకువెళ్లడంలో కీలక పాత్రను పోషించారు. హనుమ పుట్టుక రామ భక్తిని పొందడం కోసమే. రోజు ఆంజనేయ స్వామి వారిని ఆరాధిస్తే ఏలినాటి శని బాధలు ఉండవు. హనుమాన్ జయంతి రోజు హనుమను పూజించి పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత ఎవరైతే భోజనం చేస్తారో వారి యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. స్వామివారి యొక్క అనుగ్రహం కలిగి ప్రతి పనిలో విజయం కలుగుతుంది. అయితే ఈ హనుమత్ జయంతి రోజు పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదని పెద్దలు చెబుతూ ఉంటారు. ఈరోజు పొరపాటున కూడా ఎవ్వరు కూడా మాంసాహారం తినకూడదు. అలానే మగవారు అస్సలు మద్యం జోలుకు వెళ్ళకూడదు. అంతేకాదండి, హనుమత్ జయంతి రోజున ముల్లంగితో చేసినటువంటి పదార్థాలను కూడా తినకూడదు. ఇంటిలోని ఆడవారు ఈరోజు ఇంట్లో ముల్లంగి మాంసంతో ఎటువంటి పదార్థాలను చేయకుండా ఉండాలి. ఇక ఈ రోజంతా వీలైనంత ఎక్కువగా సమయాన్ని దైవనామస్మరణతో గడుపుతూ ఉండాలి. భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. అలానే స్త్రీలు పురుషులు ఈరోజు ఎక్కువగా ఆంజనేయ స్వామి వారిని దర్శించడానికి గుడికి వెళుతూ ఉంటారు. కానీ బహిష్టలో ఉన్న స్త్రీలు పొరపాటున కూడా ఈరోజు గుడికి వెళ్ళకండి, పూజలు కూడా చేసుకోకండి. దీని వలన పుణ్యం రాకపోగా మిమ్మల్ని పాపం చుట్టుకుంటుంది. అలానే ఆడవారు ఈరోజు ఏడవకూడదు, ఎవరితో గొడవలు కూడా పడకూడదు. మగవారు మందు జోలికి పోకూడదు. మగవారు కూడా ఎవరితో గొడవలు పడకూడదు. హనుమాన్ జయంతి రోజున ఖచ్చితంగా పిల్లల్ని ఆంజనేయ స్వామి వారి గుడికి తీసుకుని వెళ్ళాలి. చాలా మంచి జరుగుతుంది. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా చేస్తున్నట్లయితే తెలుసుకున్నారు కదా, ఆంజనేయ స్వామి జన్మదినం రోజున ఈ తప్పులను చేయకండి, చేస్తే కష్టాలు పడతారు. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.